నమస్తే అండి. మీరు నేల మీద ఒక గ్లాస్ పెట్టారనుకోండి, ఏమవుతుంది? పడిపోతుందా? లేదు కదా, అలాగే ఉంటుంది. మనం ఎలా పెడితే అలానే ఉంటుంది. కానీ ఆ గ్లాస్ని మీరు మైక్రో మైక్రోస్కోప్లో చూసారంటే అది వైబ్రేట్ అవుతూ ఉంటుంది. దీని అర్థం ఏంటంటే మన బ్రహ్మాండంలో అంటే మన విశ్వంలో ప్రతీదీ ఒక వైబ్రేషన్, విశ్వమే ఒక వైబ్రేషన్. మరి బ్రహ్మాండంలో ప్రతి ఒక్కటి వైబ్రేషన్ అంటే మన భూమి ఎక్కడుందండి? అది కూడా ఈ విశ్వంలోనే ఉంది కదా. అప్పుడు భూమికి కూడా ఒక వైబ్రేషన్ ఉంది. భూమికి వైబ్రేషన్ ఉంది అంటే మనం ఎక్కడున్నాం? భూమిలో ఉన్నాం. సో భూమి మీద ఉన్న ప్రతి ఒక్క వస్తువు, ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్క చెట్టు, జంతువు, అన్ని వాటికి వైబ్రేషన్ అనేది ఉంటుంది, శక్తి ఉంటుంది, ఎనర్జీ. సో ఈ ఎనర్జీ ఎలా ఉంటుందంటే ఒక్కో వస్తువుకి, ఒక్కో చెట్టుకి, ఒక జంతువుకి, పశువుకి, మనిషికి ఒక్కో లెవెల్లో ఉంటుంది, వేరే వేరే లెవెల్లో ఉంటుంది ఈ వైబ్రేషన్ అనేది. కొందరికి హై వైబ్రేషన్ ఉంటుంది, ఇంకొందరికి లో వైబ్రేషన్ ఉంటుంది. మన వైబ్రేషన్ హైలో ఉంటే మనం ఏం కావాలనుకుంటామో అది నిన్నటి వీడియోలో నేను చెప్పినట్లు ఫీలింగ్స్, ఆలోచనలు, మరి నమ్మకాలు మరియు మన యాక్షన్స్, ఈ నాలుగు ఒకే ఫ్రీక్వెన్సీలో మనం అనుకుంటే అప్పుడు మనం ఏం కావాలని అనుకుంటే అది మన లైఫ్లోకి వచ్చేస్తుంది. మనకు మాత్రమే కాదండి, మనుషులకు మాత్రమే కాదు, మనం యూజ్ చేసే మన మొబైల్ ఫోన్స్ కానీ, మన ఇంట్లో ఉన్న సోఫాలు, చైర్లు, మన వంటగదిలో ఉన్న పాత్రలు, ఇలా ప్రతి ఒక్క దానికి ఒక ఎనర్జీ ఉంటుంది. ఆ ఎనర్జీకి ఒక వైబ్రేషన్ ఉంటుంది, ఆ వైబ్రేషన్కి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. కాబట్టి మనం ఏదైనా కొనాలనుకున్నప్పుడు, ఏదైనా ఒక వస్తువు, మీరు ఒక మొబైల్ ఫోన్ కొనాలంటే కూడా మన వైబ్రేషన్, ఆ మొబైల్ యొక్క వైబ్రేషన్ రెండు సేమ్ సేమ్ ఫ్రీక్వెన్సీలో మ్యాచ్ అయినప్పుడే మనం అది పొందగలుగుతాం. లేదంటే డబ్బులుండి కూడా ఒక్కోసారి కొనలేకపోతుంటాం. ఏదేదో సమస్యలు వచ్చి మనం డబ్బు వేరే దేని మీదైనా ఇన్వెస్ట్ చేసేది, ఇలాంటి ప్రాబ్లమ్స్ జరుగుతుంటాయి. ఇది ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీకు జరిగే ఉంటుంది. మీరు ఏదో ఒకటి కొనాలని డబ్బులు అరేంజ్ చేసి పెట్టుకుంటారు, కానీ లాస్ట్ మూమెంట్లో ఇంకేదో అవసరం వచ్చి దానికి ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. అంటే మీరు ఏదైతే కొనాలనుకున్నారో ఆ ఎనర్జీ, ఆ ఫ్రీక్వెన్సీకి మీ ఫ్రీక్వెన్సీ మ్యాచ్ కాలేదు అని అర్థం. అంటే మీ ఆలోచనలో ఉంది అది కొనాలి అని, మీ ఫీలింగ్స్లో లేదు, మీకు మీ నమ్మకాలలో లేదు, లేదా మీ యాక్షన్స్లో లేదు, ఇలా. సో ఆ నాలుగు చక్రాలు సేమ్ అదే ఫ్రీక్వెన్సీలో ఉన్నప్పుడు మనం ఏదైతే కొనాలనుకుంటామో ఆ ఫ్రీక్వెన్సీలో ఉన్నప్పుడే మనం కొనాలి అనుకున్నప్పుడు అది మన అదే ఆటోమేటిక్గా మన దగ్గరకు వచ్చేస్తుంది, లేదా మనం వెళ్ళి కొనుంటాము.
అదే మనకు డబ్బులు కావాలి అనుకుంటే డబ్బుల ఎనర్జీ చాలా చాలా హైలో ఉంటుంది. మనుషుల ఎనర్జీ కన్నా హై ఎనర్జీ డబ్బుకుంటుంది. ఎందుకంటే డబ్బులు ఒక్కచోట ఉండదు, ప్రతి మనిషి చేతిలో అది ట్రాన్స్ఫర్ అవుతూనే ఉంటుంది. ప్రతి మనిషి యొక్క ఎనర్జీని అది తీసుకుంటూనే ఉంటుంది. సో అలాగే ఆ డబ్బులకి చాలా చాలా ఎనర్జీ ఉంటుంది. సో ఆ ఎనర్జీని మనం మ్యాచ్ చేయాలి అంటే మనం మనం ఫ్రీక్వెన్సీని హై చేసుకోవాలి. మన ఫ్రీక్వెన్సీ ఎప్పుడు ఈ డబ్బుల ఫ్రీక్వెన్సీతో మ్యాచ్ అవుతుందో అప్పుడు యూనివర్స్కి వెళ్తుంది. మన ఇంటెన్షన్ ఏముంటుందో అది యూనివర్స్కి వెళ్తుంది. యూనివర్స్ మన లైఫ్లోకి ఇస్తుందండి. ఇది మన మేనిఫెస్టేషన్ చేసుకునే విధానం. అంటే మన ఎనర్జీస్, మన ఫ్రీక్వెన్సీస్, వైబ్రేషన్స్ ఇవంతా మనకు అవేర్నెస్ ఉండాలి. మనకి ఎప్పుడైతే ఏంటి అనేది అర్థమవుతుందో అప్పుడు మనం ఈజీగా మనం ఏది కావాలనుకుంటే అది మనం తెచ్చుకోవచ్చు, అంటే మనం కోరుకోవచ్చు, పొందొచ్చు. మనకి ఏది కావాలంటే అది పొందాలంటే మన వైబ్రేషన్ని హైలో ఉంచుకోవాలి, మన ఫ్రీక్వెన్సీని. ఫ్రీక్వెన్సీని ఎలా హైలో ఉంచుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను, మీరు తప్పకుండా వినండి. ఈ వీడియో విన్న తర్వాత ఆ వీడియోని అస్సలు మిస్ చేయొద్దు. ఎందుకంటే మన ఫ్రీక్వెన్సీని ఎప్పుడు హై చేసుకుంటామో అప్పుడు మనకి ఏది కావాలనుకుంటే అది పొందుతూ ఉంటాం మన లైఫ్లో. ప్రతి ఒక్కరికి ఏదో ఒక ప్రాబ్లం ఉండనే ఉంటుంది కదా. హెల్త్ ఇష్యూస్ ఉంటుంది, లేదంటే ఒక రిలేషన్షిప్స్లో ఇష్యూస్ ఉంటుంది, జాబ్స్ కెరియర్స్లో ఇష్యూ ఉంటుంది, లేదా డబ్బులలో ఇష్యూ ఉంటుంది. ఇలా ప్రతి ఒక్కరికి ఏదో ఒక ప్రాబ్లం అన్నది ఉండనే ఉంటుంది. కాబట్టి మన ప్రాబ్లమ్స్ మనం సాల్వ్ చేసుకోవాలి అంటే మన ఫ్రీక్వెన్సీని హైలో పెట్టుకోవాలి. ఫ్రీక్వెన్సీని ఎలా హైలో పెట్టుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంతవరకు నా మాటలు విన్న ప్రతి ఒక్కరికి.